నేను స్టిచ్చింగు చాలా బాగా నేర్పుతాను. వారం రోజుల్లో మీరు కటింగ్ చేసి కుట్టుకోగలరు. చదువు నేర్చుకున్న వాళ్ళైనా సరే, చదువు నేర్చుకోకపోయినా సరే ఈజీగా వచ్చేస్తుంది. నేను చెప్పే విధానాన్ని బట్టి మీకు బాగా నచ్చుతుంది. మీరు చూసి నేర్చుకోండి. చూడండి నేను ఎలా కటింగ్ చేస్తానో. వారం రోజుల్లో మీరే నేర్చుకుంటారు. అక్క మీరు బాగా చెప్పారని మీరే నన్ను బాగా చేశారు. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తూనే ఉంటాను నేను, మీకు నచ్చితే. చూడండి నేను ఎలా కటింగ్ చేస్తాను, ఎలా కొలతలు వేస్తాను. ఇది మూసి ఇట్లా ఓపెన్ ఉన్నది ఇటు ఉండాలి, ఇది మూసి ఉన్నది నా దిక్కు ఉండాలి, ఈ సైడ్ ఓపెన్ ఉండాలి. ఇట్లా చూడండి. పెట్టుకోవాలి. ఇట్లా 20 వచ్చింది, 20 వచ్చింది. నేర్చుకున్న వాళ్ళైతే 20 వచ్చింది అని అనుకోవచ్చు. నేర్చుకున్న వాళ్ళైతే ఇట్లా కరెక్ట్ కొలత పట్టుకోవాలి. ఇంత గీతకు ఈ గీతకు వచ్చిందని అని గుర్తుంచుకోవాలి. సరేనా? ఇగో 20 వచ్చింది. 20లోకి వెళ్ళి మనం ఇగో సగం చేసుకోవాలి. చదువుకున్న వాళ్ళు అయితే 20 వచ్చింది, 20లోకి వెళ్ళి 10 చేసుకోవాలి అని ఇట్లా అనుకుంటారు. చదువు రాని వాళ్ళు అయితే ఇగో ఇట్లా ఎంత కస్తే అంతకు పట్టుకొని సగం మలుపుకోవాలి. ఇలా మలుపుకొని ఇగో 10 వచ్చింది. 10 వస్తే 10 ఇట్లా మీది సైడు గీత పెట్టేసుకోవాలి.
ఇట్లా మీ సైడ్ గీత పెట్టేసుకోవాలి. ఇక ఇది ఉక్సు తీసేసుకోవాలి. ఉక్సు తీసేసుకొని మనం హైట్ పట్టుకోవాలి. ఇక ఇట్లా ఇట్లా హైట్ పట్టుకోవాలి. హైటు ఇది ఇక్కడిది ఇక్కడిది రెండు నా ఇటు పెట్టేసి సెంటర్లో పట్టుకోవాలి. ఇట్లా ఇది ఇట్లా మలిపేసుకొని ఇట్లా కరెక్ట్ పట్టుకోవాలి. ఇట్లా ఇట్లా కరెక్ట్ పట్టుకోవాలి. ఎంత వచ్చింది? 13.5 వచ్చింది. ఇగో 13.5 వస్తే 13.5లకి వెళ్ళి ఇంకా హాఫ్ ఇంచ్ మనం ఎక్కువ పట్టుకోవాలి. ఎందుకంటే మనకు కుట్టడానికి క్లాత్ కావాలి కదా, అందుకే ఎక్కువ పట్టుకోవాలి. ఇది ఎక్కడ పట్టుకోవాలంటే ఇది నా సైడ్ పట్టుకోవాలి. ఇట్లా ఇక 13.5 వచ్చేసింది. 13.5 వస్తే మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ పట్టుకుంటున్నాం. అయితే 14 ఇంచులకు ఇట్లా స్ట్రేట్గా గీత గుంజుకోవాలి. మొత్తం గీత గుంజేసుకోవాలి. ఇది ఇట్లా డబ్బా ఆకారం తీసుకోవాలి. ఇట్లా తీసుకున్నా ఇక్కడ 14 ఇంచులే ఉండాలి. ఇట్లా పడితే కూడా, ఇటు పడితే కూడా 14 ఇంచులే ఉండాలి. మళ్ళీ ఇట్లా పడితే కూడా ఇవి 10 ఇంచులే ఉండాలి. కరెక్ట్ 10 ఇంచులకే గీత ఉండాలి ఇట్లా. మళ్ళీ ఈడ కూడా 10 ఇంచులే ఉండాలి. ఈ కరెక్ట్ డబ్బా, ఇదేమో పొడవు, ఇదేమో ఇట్లా వెడల్పు. ఇదైందా? మనం ఇది ఇట్లున్నది కదా, ఇది క్రాస్ పట్టి, ఇది క్రాస్ పట్టి పైనది. ఇవన్నీ మనం కొలతలతోని ఎట్లా చేస్తానని మీరు చూడండి. ఇగో ఇప్పుడు ఇది ఎంత అయింది, మనం పొడుగు కొలుసుకున్నాం, మనం వెడల్పు కొలుసుకున్నాం. పొడుగు వెడల్పు అయిందా? ఇదేమో 10 ఇంచులు ఉన్నది. ఈ 10 ఇంచులకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి మనం ఇంకా సగం తీసుకోవాలి. ఇట్లా ఇంకా సగం తీసుకుంటే 5 ఇంచులు వస్తుంది. 5 ఇంచులకు ఇగో చూడు, 5 ఇంచులు, 5 ఇంచులకు 5 ఇంచులు ఇటు పెట్టుకోవాలి.
ఇందులో 20, 20లకెళ్ళి 10, ఇట్లా 10 తీసుకున్నాం. 10లకెళ్ళి 10 తీసుకున్నామా. ఇగో 10లకెళ్ళి ఇంకా సగం, సగం అంటే ఇంకా 5, ఇంకా 5 ఇంచులకు ఇంకా గీత పెట్టుకున్నాం. ఇంకా పెట్టుకున్నామా. పెట్టుకున్న తర్వాత మనం క్రాస్ పట్టి తీసుకోవాలి. క్రాస్ పట్టి తీసుకోవాలంటే ఉక్కుల పట్టి సైజులు తీసుకోవాలి. ఈ సైడు ఈ ఉక్కులది ఎక్కడ సైడ్ ఉన్నదో ఆ సైడ్ నుంచి కొలత పట్టుకుంటే మనకు ఈ కొలతలు అనేవి కరెక్ట్ వస్తాయి. కాబట్టి మనం ఇగో ఇక్కడ నుంచి కొలుసుకోవాలి. ఇది ఎంత ఉన్నది? 3 ఇంచులు ఉన్నది. ఇగో ఈడున్నది గీత 3 ఇంచులు ఉన్నది. 3 ఇంచులు ఉంటే మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ తీసుకోవాలి? ఇక్కడ కుట్టేందుకు కావాలి, ఇక్కడ కుట్టేందుకు కావాలి, ఇక్కడ పావించు కావాలి, ఇక్కడ పావించు కావాలి. కాబట్టి మనం ఇక్కడ పావించి ఇక్కడ పావించి అంటే హాఫ్ ఇంచు ఎక్కువ. అందుకే 3 వస్తే మనం 3.5 తీసుకోవాలి. 3.5 ఎక్కడ తీసుకోవాలి? ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ 3 వచ్చిందా? మనం ఇప్పుడు క్రాస్ పట్టి ఇట్లా తీసుకున్నామా? ఇది ఇక్కడ 3 వచ్చింది కదా, మనం ఈ సైడ్ తీసుకోవాలి. ఇంకా ఈ సైడ్ ఎంత తీసుకోవాలంటే ఇక్కడ 3 వస్తే 3.5 తీసుకున్నాం కాబట్టి ఇటు 3 తీసుకోవాలి. హాఫ్ ఇంచు తక్కువ తీసుకోవాలి. అక్కడికి ఇక్కడికి హాఫ్ ఇంచు తక్కువ. ఇక్కడ 3 ఉన్నది, 3.5 ఉన్నది, ఇక్కడ 3 ఉన్నది. ఇట్లా ఇక దీన్ని గుంజుకోవాలి గీత. ఇట్లా గీత గుంజేసుకోవాలి. ఇట్లా గుంజుకున్నాము కదా. ఇక ఇదైంది క్రాస్ పట్టి అయింది కదా. ఇక క్రాస్ పట్టి ఈడి దాకా అయిపోయింది. ఈ నుంచి ఇది కొలుసుకోవాలి. ఇక ఇది కొలుసుకోవాలంటే ఇప్పుడు క్రాస్ పట్టి ఇటు దాకా అయింది. ఈ నుంచి ఇటు కొలుసుకోవాలి. ఇది ఎంత ఉన్నది పాతది? ఈ నుంచి మనం ఇంత కొలుసుకోవాలి. 3 ఇంచులు వచ్చింది. అవునా? 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులు అయితే మనం ఈడ 3 ఇంచులకు గీత పెట్టుకోవాలి. 3 ఇంచులకు పెట్టుకున్నాం కదా, మళ్ళా మీద 1 ఇంచు పెట్టుకోవచ్చు, 2 ఇంచులు పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఉన్నంత ఎంత కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా పెట్టుకుంటే, ఎందుకంటే నేను పెట్టిన తర్వాత చెప్తా. 2 ఇంచులు పెట్టుకున్నాం మనం. 2 ఇంచులు ఎందుకోసం పెట్టుకున్నాము, అంతగానం ఎందుకోసం పెట్టినాము? ఇక్కడ ఇంత వచ్చింది కదా, మనం ఇంతే పట్టుకుంటే ఎంత ఉంటుంది? కుట్టడానికి ఇంత పోతుంది. ఈ కుట్టు మధ్యలో కుట్టు పెట్టేందుకు ఇంకింత పోతుంది. కాబట్టి మనము ఎక్కువ పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది కదా మనది.
ఇట్లుంటుంది. మనం ఎక్కువ ఇంతే పెట్టుకున్నాం అనుకో, కుట్టేసరికంటే ఈడు దాకా వస్తుంది. గల్ల పెద్దగా అయిపోతే మనకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వచ్చిన కస్టమర్ కూడా గల్ల పెద్దగా అయింది ఎట్లా కుట్టినావు నువ్వు అంటారు. కాబట్టి మనం ముందే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు మనం ఇది కొలుసుకున్న తర్వాత మనం ఇట్లా కట్ చేసుకోవస్తుంది. ఇక్కడ కానీ ఎక్కువ ఉంటే కట్ చేసుకోవస్తుంది, కానీ గల్ల తక్కువ అయిపోతే మనకి ఇబ్బంది కదా. కాబట్టి మనం ముందు ఎక్కువనే తీసుకోవాలి. అర్థమైందా? ఇంకోటి చెప్తా. ఇక ఇది షోల్డర్, ఇది భుజాల పైన షోల్డర్. షోల్డర్ ఎంత ఉన్నది? షోల్డరు రెండున్నది. రెండున్నది కాబట్టి మనము ఇక్కడ మనకు పావించి కుట్టేందుకు కావాలి. కుట్టేందుకంటే ఇక పావించి మనము ఎక్స్ట్రా ఇటు పెట్టేసుకోవాలి. ఇటు పట్టి ఇటు పెట్టుకొని ఇక్కడ ఎంత ఉంటుందో క్లాత్ అంత క్లాత్ పట్టేసుకోవాలి. ఎంత ఉంటుంది? ఇగో పావు దక్క 3 వస్తున్నది. ఇగో 2 బాగా వస్తున్నది అనుకో. ఇక్కడ పావించి ఇడిస పెడితే 2 పావించి వస్తున్నది. 2 పావించు ఇక్కడికి వెళ్ళి పెట్టుకోవాలి. ఇంకా ఇది దీనికి దీనికి గీత గుంజేసుకోవాలి. నేను మార్కర్ వాడతా దీని మీద. ఇది గీత అటు ఇటు పోతున్నది. ఇట్లా ఈ డబ్బా గుంజేసుకున్న తర్వాత మనం గల్లకు మనం రౌండ్ గుంజేసుకోవాలి. ఇట్లా మనం ఇట్లా హాఫ్ ఇంచు ఉంచుకొని కూడా గుంజుకోవచ్చు. ఇట్లా హాఫ్ ఇంచు పెట్టేసుకొని కూడా మనం ఇక్కడ గీత పెట్టి కూడా ఇట్లా గీతకి వెళ్ళి ఇట్లా తీసుకోవచ్చు. ఇట్లా ఇట్లా అర్థమైందా? మళ్ళా ఇంకేమున్నది? సంక కింది భాగం ఉన్నది. గిది ఈ సంక కింది భాగము కొలుసుకోవాలి. ఇది ఇక్కడ వస్తుంది. ఇక ఇది ఎంత ఉన్నది? ఇది కొలుసుకోవాలి. ఇది కొలుసుకుంటే ఎంత వస్తున్నది? 7.5 వస్తున్నది. 7.5 వచ్చింది. 7.5కు మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ పట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ పట్టుకోవాలంటే మనకి ఇక్కడ కుట్టదందుకు ఇక్కడ కావాలి, ఇక్కడ కావాలి. కాబట్టి మనం హాఫ్ ఇంచు ఎక్కువ పట్టుకోవాలి. ఇది చూడు 8 వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎక్కువ పట్టుకుంటే 8 వస్తే మనం ఇక్కడ 8కి టిక్ పెట్టేసుకోవాలి. మనకు 7.5 వచ్చింది. 8 ఇంచులు పెట్టుకున్నాం అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాం అయితే 8 అయింది. 8 అయితే ఇక ఈడ డబ్బా గుంజేసుకోవాలి. ఇది ఇట్లా వచ్చేసిందా డబ్బా. ఈ డబ్బా వచ్చిన తర్వాత ఒక ఇంచుకు ఒక గీత పెట్టుకోవాలి, మళ్ళీ 1.5కు ఒక గీత పెట్టుకోవాలి. ఈడ ఈ మూలకు ఈ ఒక ఇంచు కాడికి వెళ్ళి ఇది ఒక గీత పెట్టేసుకోవాలి. మళ్ళీ 1.5 కాడికి వెళ్ళి ఇంకో గీత పెట్టేసుకోవాలి. ఎందుకు అది చెప్తా. ఇదేమో ఇట్లా పైనది ఇట్లా గింజుకోవాలి ఇట్లా. మళ్ళీ ఈ సెంటర్లోకి వెళ్ళి తీసి దీన్ని కూడా ఈ సెంటర్లోనే కలిపేయాలి. ఈ సెంటర్లోకి వెళ్ళి తీయాలి, ఈ సెంటర్లో కలిపేసుకోవాలి ఇట్లా. ఇది కొలత. ఎట్లా మీకు తెలిసిందంటే చెప్పనా? ఇది క్రాస్ పట్టి, ఈడ క్రాస్ పట్టి వచ్చింది. ఇది పైన భాగం, ఈడ పైన భాగం వచ్చింది. ఇది గల్ల, ఇది కూడా గల్ల వచ్చేసింది. ఇగో ఇది షోల్డరు, షోల్డర్, ఇది ఈ షోల్డర్, ఇది కూడా షోల్డర్ వచ్చేసింది. ఇవి ఇదా సంక, ఇది సంక భాగం వచ్చేసింది. ఇవి ఇది ఇక్కడ వచ్చేసింది. ఇది క్రాస్ పట్టి ఇక్కడ, ఇది క్రాస్ పట్టి ఇక్కడ వచ్చేసింది. అవునా? దీన్ని కటింగ్ చేసి చూపిస్తాను మీకు. గీత మీదకెళ్ళే కట్ చేసుకోవాలి. ఇది మీదే కట్ చేసుకోవాలి, కింది కట్ చేయద్దు. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలోకి వెళ్ళి తీసేసుకోవాలి. ఇంకా ఇదేమో వెనక భాగంకి వస్తుంది, కిందిది మీదేమో ముంగటి భాగంకి వస్తుంది. ముంగటి భాగంది క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఇట్లా క్రాస్ పట్టి ఇది ఈ లోతు భాగం ముంగటి భాగంకు తీసుకోవాలి.
ఇది ముంగటి భాగం, ఇది కింద క్రాస్ పట్టేస్తుంది. అర్థమైందా? ముంగటి భాగంకు ఇది క్రాస్ పట్టి ఇది సైడ్ పెట్టేసుకుందాం. ఇది వెనక భాగం ఉన్నది కదా, వెనక భాగంకు చెప్తాను. ఈ బ్లౌజ్ ఉన్నది కదా మనది, ఈ బ్లౌజ్కు సెంటర్లో పట్టుకోవాలి. ఇక్కడ సెంటర్లో పట్టుకొని స్ట్రేట్గా ఈ కుట్టు ఇటు మలుపుకొని ఇట్లా సెంటర్లో పట్టేసుకొని ఇట్లా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని ఇందులో దీనికి కూడా సెంటర్లో తీసుకోవాలి. ఇట్లా ఇవి రెండు షోల్డర్లు ఉన్నాయి కదా, ఈ రెండు షోల్డర్లు, ఈ షోల్డర్ ఈ షోల్డర్ ఒక జాగాలో వేసుకోవాలి. ఇట్లా సెంటర్లో చూసుకొని గల్లా ఎంత ఉన్నదో అంత మన మీద గీత పెట్టేసుకోవాలి. మళ్ళా ఇది గీత పెట్టుకున్నామా, ఇది కిందిది, ఇది ఉన్నదా, ఇది కూడా సెంటర్ చేసుకోవాలి. ఇట్లా ఇది ఈ కుట్టుకు ఈ కుట్టుకు పట్టుకొని ఇది సెంటర్ చేసుకోవాలి. సెంటర్ చేసుకొని దీన్ని కూడా బాల్పంతో ఇట్లా మార్కర్తో గీత పెట్టేసుకోవాలి. ఇది గీత పెట్టినాం కదా, ఈ గీత ఈ గీత బట్టి ఈడ గీసినాం కదా ఎత్తు కొలుసుకొని దీనికి కరెక్ట్ పట్టుకొని ఈడ గీత పెట్టేసుకోవాలి. అయిందా? గీత పెట్టుకున్న తర్వాత మనం కుట్టడానికి కావాలి కదా, కాబట్టి పావించి వదులుకోవాలి మనం. ఇట్లా పావించి వదులుకొని గీత పెట్టేసుకోవాలి. ఇట్లా ఇక దీన్ని డబ్బా గుంజుకోవాలి. ఇట్లా ఇట్లా డబ్బా గుంజుకుంటే దీన్ని గల్లా రౌండ్ షేప్ తీసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు మనం గల్లా కట్ చేసుకోవాలి. వెనక భాగం వచ్చేసిందా? వెనక భాగం, ఇది వెనక భాగము, ఇది ముంగట భాగము.
ఇక మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చేతులకు కుట్టడానికి కొద్దిగా క్లాత్ సెట్ చేసుకుందాం. ఇలా ఈజీగా దీన్ని అయితే కొలతలతో చూపిస్తే మీకు తొందరగా అర్థం కాదు కాబట్టి ఇలా చెప్పేస్తున్నాను. దీనికి ఈజీగా ఉంటుంది, కొలతలతో అయినా అంతే వస్తుంది, ఇట్లా పట్టినా కూడా అంతే వస్తుంది. ఇది ఎంత ఉన్నది, ఎంత ఉంటే అంత మలుపుకొని ఇలా గీత పెట్టేసుకోవాలి. ఇది ఇటు ఇటు దాకా వస్తుంది కదా మలిపింది, ఇది ఇటు దాకా గీత పెట్టేసుకోవాలి ఇట్లా. అర్థమైందా? ఇక దీన్ని గుంజుకోవాలి, దీనిలో కలుపుకోవాలి. ఇక ఇట్లా దీన్ని కట్ చేసుకోవాలి. చేతులు ఇప్పుడు ఒక క్లాత్ మీద వేసి చూపిస్తా, కటింగ్ రేట్ చెప్తా. ఇది మన క్లాత్. ఇది క్లాత్ పైన ఇలా చేతులు పరిచేసుకోవాలి, ఇలా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇది ఒకటి పెట్టేసినాం అనుకో ఆడికి ఈడికి ఇందులో రెండు వెళ్తాయి, రెండు చేతులు వెళ్తాయి. ఇగో కిందిది ఒకటి వెళ్తుంది, మిద్ది ఒకటి వెళ్తుంది, ఇట్లా రెండు, ఇవి రెండు వెళ్తాయి కదా. దీన్ని పైన దీన్ని ఇట్లా గీత గుంజేసుకోవాలి. దీన్ని బట్టి ఇట్లా స్ట్రేట్గా దీన్ని సమానంగా మనం గుంజేసుకోవాలి బల్పంతో. మార్కర్తో గుంజేసిన తర్వాత ఇది ఉంది కదా, ఇది ఇట్లా పెట్టుకోవాలి. దీన్ని కరెక్ట్ సమానంగా, ఇక్కడ ఎక్కువ కానియద్దు, ఇక్కడ సమానంగా పెట్టుకోవాలి. ఇది ఎక్కువ అయిపోతే ఏమంటే గల్లా వెడల్పు అయిపోతుంది, కాబట్టి మనం కరెక్ట్ పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని దీనిపైన కూడా ఇట్లా మొత్తం దీన్ని బట్టి సమానంగా కరెక్ట్ మార్కర్తో గీత గుంజుకోవాలి. ఇట్లా ఇట్లా కరెక్ట్ గుంజుకోవాలి. ఇట్లా గుంజేసుకున్న తర్వాత ఇది ఉన్నది, ఇదేమో సాదా కటింగ్ కావాలంటే ఇలా వేసుకోవాలి, సాదా కటింగ్. క్రాస్ కటింగ్ కావాలంటే ఇలా వేసుకోవాలి. ఇలా ఇట్లా పెట్టేసుకొని దీనిపైన కూడా ఇది ఇట్లా గుంజేసుకోవాలి. ఎంత ఉన్నది అంత తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. ఇక కరెక్ట్ తీసేసుకోవాలి సమానంగా. ఇది తీసుకున్నామా, మన క్రాస్ పట్టీలు కావాలి కదా, క్రాస్ పట్టీలకు ఇట్లా పెట్టేసుకోవాలి. సమానంగా పెట్టుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా ఈడ ఒకటి కట్ చేస్తే రెండు వెళ్తాయి. ఈడ ఇది ఒకటి కట్ చేస్తే ఈడ రెండు వెళ్తాయి. ఇది ఒకటి ఇది కట్ చేసామంటే వెనక భాగం వెళ్తుంది. ఇది ఒకటి కట్ చేస్తే ఈడ రెండు చేతులు వెళ్తాయి. మళ్ళీ ఇంకో క్రాస్ పట్టి ఈడ తీసుకోవాలి ఇట్లా. మళ్ళీ ఇది ఉక్కుల పట్టికి కాజ పట్టికి ఇది అవసరం పడుతుంది. ఇక మిగిలిన క్లాత్ గళ్ళకు నెక్ పెట్టడానికి ఇది పనికి వస్తుంది. అర్థమైందా? ఇది ఇలా పెట్టి కట్ చేసినదే, కట్ చేసింది చూపిస్తా. ఇవి ఇలా పెట్టి కట్ చేసిందే ఇగో ఇది ఇదో ఇట్లాంటివి వేరే వేరే వాళ్ళది. ఇది ఇట్లా కట్ చేసిందే ఇట్లా వస్తుంది వెనక భాగం. ఇది కట్ చేసింది కాబట్టి ఇగో ఇట్లా వచ్చేస్తుంది వెనక భాగం, ఇగో ఇట్లా వస్తుంది అట్లా కట్ చేస్తే. మళ్ళీ ముంగటి భాగం మనం ఒక్కటి కట్ చేసినామా, ఇప్పుడు ఇట్లా పెట్టి కట్ చేసినాం కదా, ఇట్లా ఇట్లా ఒక్కటి కట్ చేస్తే ఇట్లా రెండు వెళ్తాయి. అవునా? ఇట్లా రెండు సైడ్ వెళ్తాయి, ఇట్లా రెండు సైడ్. మనం క్రాస్ పట్టి ఇంకో ఒకటి కట్ చేసుకుంటే ఇంకో ఇట్లా రెండు రెండు వెళ్తాయి. ఇంత రెండు ఉన్నాయి, ఇవి ఇవి రెండు నాలుగు. ఈడ ఉక్కుల పట్టి కాయల పట్టి అటు వెళ్తుంది. అర్థమైందా? ఇంతే మీరు వారం రోజులల్లో మీరు బ్లౌజ్ కుట్టుకొని మీరు వేసుకుంటారు.
ఇంకా కూర్చున్నావు.